నమస్కారం అండి నిన్న అరౌండ్ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ మధ్య మన కాసే సిఏ గారు ఈ కంపెమ్ దగ్గర అక్యూజ్ నింజాయితో పట్టుకోవడం జరిగింది అంటే వీళ్ళు ఆల్రెడీ బ్రహ్మాన విలేజ్ లో కొన్నిసార్లు అదరి ముక్కలుగా ఎవరైతే ఈ అమ్మాయిలు కానీ వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు వాళ్ళని అల్లరి పెట్టడం ఇలాంటి పనులు చేసేవాళ్ళు సో వాళ్ళను వెరిఫై చేసే వాళ్ళని నిఘా ఉంచాము సో వాళ్ళని నిఘా ఉంచినప్పుడు నిన్న కంబీర్గా మించిన దగ్గర దాదాపు మూడు పాయింట్ ఏడు కేజీల గాంజాయితో నలుగురు దొరికారండి ఈ నలుగురిలో ఇద్దరు మేజర్లు ఇద్దరు మైనర్లు ఉన్నారు అలాగే ఒక మేజర్ ఈ త్రీ పప్పు అనే వ్యక్తి ఈయన అప్స్కాండింగ్ లో ఉన్నాడు వీళ్ళందరూ కూడా బరంపురం రైల్వే స్టేషన్ దగ్గర వీళ్ళు గాంధాయిని పర్చేస్ చేసి గాంధాయిని కన్జ్యూమ్ చేస్తూ ఇలా అదవి పెట్టడం అనేది చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద ఎన్డిపిఎస్ కేసు పెట్టడం జరుగుతుంది అలాగే వీళ్ళను రిమాండ్ పెట్టడం కూడా జరుగుతుంది అలాగే ఇక్కడ ఉన్న ప్రజలకు ఒకటే విజ్ఞప్తి మీకు ఎవరైనా గాంధీ కన్సర్మ్ చేసి కానీ లేదా ఆల్కహాల్ కన్ఫర్మ్షన్ చేసి ఎవరైనా న్యూసెన్స్ క్రియేట్ చేస్తూ ఎవరైనా లాన్ ఆర్డర్ క్రియేట్ చేస్తే వెంటనే మా పోలీస్ స్టేషన్ ఎస్ఎస్ఓ గారికి కానీ లేదా వన్ వన్ టూ కి కాల్ చేస్తే వెంటనే మేము వచ్చి యాక్షన్ తీసుకుంటాం ఎవరైతే గాంజాయి కన్సంప్షన్స్ చేసి ఇలాంటి అదే చేసే ఖచ్చితంగా మీ మీద కేసులు పెడతాం రిమాండ్ పెడతాం అలాగే మీ మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తామని హెచ్చరిస్తున్నాం మీ అలా పోలీస్